వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం.
అది సార్.
ఏంటయ్యా
కూర్చోండి సార్.
సార్
ఎన్ని పడ్డా ఎన్ని పడ్డాయి?
సార్ తక్కువ చేపలు, తక్కువ చేపలు పడ్డాయి సార్.
నువ్వే పడవు సార్, నువ్వే పడవు సార్,
తక్కువ ఎక్కువ?
తక్కువే సార్,
తక్కువ పడదు సార్.
చాలా తక్కువ కదా.
చిన్న బోట్లు మనం వెళ్ళాం సార్.
చిన్న బోటు మీద వెళ్ళారు.
నైట్ ఒంటి గంటకి వెళ్ళాం సార్, ఉదయం పదకొండుకి వచ్చాం సార్. నువ్వే పడదు సార్. చేపలు వెళ్ళంటే వాళ్ళు వస్తాము రామో తెలియదు సార్. కెరటాలకు
బతికుందా ఇది?
లేదు సార్, చచ్చిపోయాను.
బతికుంది పడదు, చనిపోయింది సార్.
అదే ఉదయం పడ్డది సార్.
ఇప్పుడు
బతికుంటే పడ్డది, ఉదయం చనిపోయింది.
అది టైంకి చనిపోతుంది సార్.
వచ్చినప్పుడు బతికుంటా
అంటే పడిన
వలలో
సార్.
వల్ల
పడినప్పుడు బతికి బతికుంది సార్.
పడేటప్పుడు చనిపోతుంది.
మేము నాగేగా మేదన వేసినప్పుడు చనిపోతుంది సార్.
వేసి వాళ్ళ మీద వేస్తాం సార్. వేసినప్పుడు చనిపోతుంది చేప.
మరి వాటర్ అందకు సార్ చనిపోతుంది సార్ మేదన వేసి.
అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా?
బతికొస్తుంది సార్.
పచ్చి బతికి వస్తుంది సార్.
బతికొస్తుంది సార్. ఇలా నాకు
అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చనిపోయి వస్తాయి సార్, కొన్ని బతికి వస్తాయి సార్. అది బతికి వచ్చిన కూడా ఇక్కడికి వచ్చినప్పుడు
బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ అంటే ఏమి ఉండవా మీ దాంట్లో?
ఏడు ఉండదు సార్.
చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది సార్, చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది
చిన్న బోట్లో ఉండదు,
మేము సింతలు వేసుకుంటాం సార్.
సార్.
దాంట్లో వేసేసుకుంటారు.
ఆ వచ్చిన వల్ల సార్ ఇలాగ తీసి ఇలా తీసేసి ఇందులో వేస్తాం సార్,
అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకంతా అందులో తాగుతారా?
వేస్తాం సార్. ఇందులో
అలా నేను ఆగుతాను సార్. నేను పట్టుకుని ఇంకా ఏకమా కింద నుంచి పైకి
కింద నుంచి మీదకి వస్తుంది సార్.
నాకు అర్థమైందమ్మా.
నాగుతాను సార్.
ఇప్పుడు నువ్వు మధ్యలో లాగుతున్నావు ఏంటాడా? ఈ వల బాలే కదా, ఈ వల బాలే కదా.
లేదు సార్. ఏ ఇలా ఉంది సార్, ఇలా బయట నాకోను చేపలు తీస్తాం సార్.
వెళ్ళట్లేదు సార్, చేపలు తీస్తాను
మేము ఒడ్డుకు వచ్చి తీస్తాం
వచ్చి నాకు అర్థమైంది.
సార్.
వల కరెక్ట్గా ఉందా? మళ్ళీ దీంట్లో పండ కూడా వెళ్ళిపోతుంది బయట,
నేను ఇవాళ అయితే ఈయనకి సరిపోతుంది సార్.
పెద్ద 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 చేపలు అయితే వెళ్ళిపోతుంది సార్.
ఈ పెద్ద చేపలు వాళ్ళని సార్
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతాయి, చిన్న ఇలాంటివి అయితే
దీనికి ఉంటుంది సార్.
చిన్నవి వెళ్ళిపోతాయి సార్, చిన్నవైతే వెళ్ళిపోతాయి, పెద్దవి ఉంటాయి.
సార్.
చిన్నగా వెళ్ళిపోతుంది కదా.
ఇంక చిన్న చేప అయితే వెళ్ళిపోతుంది సార్.
చిన్నవైతే వెళ్ళిపోతాయి సార్, ఎందుకంటే చిన్నవైతే వెళ్ళిపోతాయి బయటికి, ఈ పెద్దవనేవి ఉంటాయి సార్.
అదే నేను అడిగేది.
ఈ చేప అయితే సార్ వెళ్ళిపోద్ది. దీనికి వల ఉంది సార్. దీనికి వల ఏ సీజన్ పెట్టి ఆ వల వేస్తాం సార్. ఇప్పుడు ఈ సీజన్ సార్, ఈ సీజన్ ఈ ధరలు ఇవి ఉంటాయి సార్. ఈ రా ఈ లోపల ఉంటాయి, ఇవి వేస్తాం.
సార్ చూడండి
ఏం సీజన్ అప్పుడు ఆ వల ఏటాడుతుంది సార్. అది జో జోగా వల అనేది ఇంకో వల సార్.
రండి రా.
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే కొన్ని బాధలు తగ్గుతాయి సార్. అది కొంచెం అతి అతి వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతాయి సార్. అది సార్.
అంటే మన ఊర్లో ఈ ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు? ఈ హార్బర్ నుంచి ఒకవేళ రేపు హార్బర్ వచ్చిందనుకో, ఎన్ని
అవును సార్, పక్క గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి సార్.
వీటికే వస్తారు అప్పుడు.
ఇక్కడికి వస్తారు సార్. పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ హార్బర్ తయారైతే.
లేదు చేరిపోయి.
హార్బరు వస్తే దీనికంటే అదనంగా మనకేమొస్తుంది?
అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి.